ఇవాళ ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్లోకి సూపర్ కాంబినేషన్ ఒక కర్రీ ప్రిపేర్ చేద్దామండి. అది కూడా ఆనియన్ అలాగే మామిడికాయ కాంబినేషన్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. దానికి ముందుగా మనము మామిడికాయ తురుముంచుకోవాలండి. పైన పొట్టంతా తీసేసుకొని ఇలా సన్నగా తురుముంచుకోవాలి. చూడండి, ఇలా సన్నగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు, అలాగే ధనియాల పౌడర్, తగినంత కారం, అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. జీలకర్ర వేయించుకొని తర్వాత పొడి చేసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా ఉప్పు కారం పట్టేటట్లు మామిడికాయకంతా ఇలా మిక్స్ చేసి ఉంచుకోవాలి. ఇది పక్కన ఉంచుకొని తర్వాత ఆనియన్స్ తీసుకోవాలండి. మీకు ఎన్ని ఆనియన్స్ కావాలో అన్ని తీసుకోవాలి. ఇలా చిన్నగా ఉండే ఆనియన్స్ తీసుకోండి, మరి పెద్దగా ఉంటే బాగోవు. కాస్త చిన్న సైజులోనే తీసుకొని కింద పైన తొడిమలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా 4 భాగాలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మరి కింద కట్ చేయకండి, కాస్త మధ్యలో వరకు కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్కి ఇలా మసాలా పెట్టుకోవాలండి. ఇలా చాకుతోనే పెట్టండి, చక్కగా లోపల వరకు మసాలా అనేది పడుతుంది. చేత్తో పెట్టారనుకోండి ఆనియన్ అంతా విడిపోతుందండి. కాబట్టి ఇలా చాకుతో పెట్టేసుకోండి, చక్కగా ఉంటుంది. మీరు ఈ మసాలా పేస్ట్ని కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. మామిడికాయ ముక్కలు సన్నగా తరిగేసుకొని తర్వాత ఈ కారం అంతా వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. నైస్ పేస్ట్లా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మీరు మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, లేకపోతే ఇలా తురుము కూడా తీసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం మామిడికాయతో సాంబార్ చేస్తుంటాం, లేదంటే పచ్చడి చేస్తాం కదండి. అలా కాకుండా ఇలా ఆనియన్ కాంబినేషన్లో ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. అన్నిటికీ ఇలా ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఆనియన్ ఇలా పెట్టుకోవాలి. ఆనియన్ పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 3-4 నిమిషాల పాటు ఇది సిమ్లోనే ఉడికించుకోవాలండి. అంతలోగా మనము మసాలా ఇంకోటి ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక 2 టమాటాలు, పండిన టమాటాలు కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా సోంపు వేసుకోవాలండి. సోంపు కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయకుండా ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 4 నిమిషాలు అయింది. ఇప్పుడు ఇవి ఇంకొక వైపుకి ఇలా తిప్పుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలండి, మీడియంలో కూడా ఉంచకండి. సిమ్లోనే ఉంచుకొని వీటిని మగ్గించుకోవాలి.
అన్నీ తిప్పిన తర్వాత మరొకసారి మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకొని మరొక 3 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక 7 మినిట్స్ 6 మినిట్స్లో చక్కగా ఉడికిపోతుందండి ఆనియన్ అంతా కూడా చక్కగా. ఇలా వేయించుకుంటే చాలండి, మరి ఎక్కువ వేయించకండి. ఎక్కువ వేయించారంటే విడిపోతాయండి, కాబట్టి ఇలా వేయించుకొని సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే బాగుంటుందండి, చేదు అస్సలు ఉండదు. అలాగే కొద్ది కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ వేయించుకోవాలండి. మనం అన్ని పచ్చివే వేసాం కదా, టమాటా అలాగే అల్లం అవన్నీ, అదంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి చక్కగా ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మిగిలిన మామిడి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇదంతా కూడా మరొక 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. చూడండి ఆయిల్ అంతా చక్కగా ఇలా రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే గ్రేవీ చాలా రుచిగా ఉంటుందండి. కాబట్టి బాగా వేయించుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకొని అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి. మనం అప్పుడే మామిడి తురుములో వేసాం కదండి, కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని, ఇది కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, మరి పలచుకుంటే బాగోదు. కాబట్టి కాస్త ముద్దగానే గ్రేవీలాగా ఉడికించుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. ఎందుకంటే గ్రేవీ అంతా బాగా చక్కగా దగ్గరకు వచ్చింది కదండి, కాబట్టి సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక్కసారి ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలండి. చివర్లోనే మీరు మసాలా అనేది వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ సమయం కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకుని కొత్తిమీర వేసేసుకోవడమే. స్టవ్ ఆపేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నం కూడా ఈ ఆనియన్స్ సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత ఎలాగొచ్చింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మొదటిసారి మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.